అందరికీ జై శ్రీ గణేష. సో ఫ్రెండ్స్, అందరు ఎట్లా మంచిరా? నేనైతే ఇగో ఏం మంచిగా లేను. నిన్న వీడియో పెట్టినా చూసిరా అన్న. సో నేనైతే ఏంటిది అంటే రెండు లైవ్లు పెట్టినా ఖైరతాబాద్ గణేషన్ కాడ, అట్లనే మూడు షార్ట్స్ పెట్టినా. సో చాలా మంచి రీచ్ అయితే వచ్చింది. కానీ వీడియోలు అయితే చాలా వీడియోలు తీసిన, ఫోన్లో తీసిన, గోప్రో గోప్రోలో తీసిన. Morning six thirty six thirty సెవెన్కి అయితే పోయినా. మంచిగా వీడియోలు బాగా తీసిన, బయటకు వచ్చింది గణేశుడు. అట్లనే మనకు సెక్రటేరియట్ దానికి వచ్చింది. సో టైం వచ్చేసి పది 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 బావ అవుతుంది. సో చాలా క్రౌడ్ అయితే వచ్చేసారు అప్పటికి. అంత ముందు దానికి క్రౌడ్ కొంచెం తక్కువ ఉండే. సో క్రౌడ్ అయితే టెన్ టెన్ థర్టీ వరకు చాలా క్రౌడ్ అయితే వచ్చారు. ఆ క్రౌడ్ నేను నా ఫోన్ అయితే మిస్ అయిపోయింది. చాలా వీడియోలు తీసిన, చాలా గోప్రోలో తీసిన, ఫోన్లో తీసిన. ఎగ్జాక్ట్లీ ఖైరతాబాద్ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చేదానిక చాలామంది, అంటే నేను దగ్గరనే ఉన్నా, గణేషన్ దగ్గరనే ఉండే ఆ వెహికల్ దగ్గర. బయటికి ఎట్లయితే ఆ గణేషన్ కొంచెం బయటికి రైట్ సైడ్కి వచ్చినా ఆడ కూడా బాగా నన్ను అయితే ఫాలో చేసిండని నేను అనుకుంటున్నా. అంత క్రౌడ్లో గుర్తు పట్టలేకపోయినా ఫోన్ రెండు సార్లు వీడియో లైవ్ పెట్టినా, అట్లనే షార్ట్స్ పెట్టినా, ఫోన్ బాగా వేడెక్కిందని చెప్పేసి జేబులో వేసిన. జేబులో వేసింది కూడా చూసినట్టున్నాడు. ఆ టైంలో ఆడు గాయబ్ చేసిండు. ఆ గాయప్లో ఇక అంతమందిలో సిగ్నల్స్ లేవు. చాలామంది ఫోన్లు తీసుకొని ఫోన్ కాంటాక్ట్ నెంబర్ అది కాల్ చేసిన కాల్ చేసినా కానీ మనకైతే ఫోన్ రెస్పాన్స్ కాలే, అట్లనే సిగ్నల్ అయితే లేదు. కొంచెం వెనకాలకు వచ్చి సెక్రటేరియట్ బ్యాక్ సైడ్కి వచ్చి వేరే అన్న వాళ్ళకు లేకుంటే పోలీస్ అన్న వాళ్ళకు అట్లా నెంబర్లు తీసుకు వాళ్ళకు మాట్లాడినా.
ఇక్కడ ఇక్కడ ఇంటికాడ కాదు. అదే ఇంటికి పోయిండు.
మాట్లాడితే ఒకసారి కాల్ చేయమని చెప్పారు. కాల్ చేసినా చాలామంది దగ్గర కాల్ చేసినా అని రెస్పాన్స్ అయితే లేదు, స్విచ్ ఆఫ్ వచ్చింది.
ఏడున్నావు?
మనకు పోలీస్ అన్న వాళ్ళని అడిగితే వాళ్ళు కంప్లైంట్ ఇయ్యరని చెప్తే ఖైరతాబాద్కి పోయినా.
సరే వస్తున్నాం.
ఖైరతాబాద్ పిఎస్కి పోతే వాళ్ళు ఏం చెప్పారు, మా కిందికి రాదు, ఎక్కడ పోయిందంటే సెక్రటేరియట్ దగ్గర పోయింది, సచివాలయం దగ్గర.
వస్తున్నాం, మా ఇంటికాడ ఉన్నాం.
అంటే ఖైరతాబాద్ నుంచి మళ్ళా అక్కడ తీసుకోరని చెప్పారు. ఖైరతాబాద్లో తీసుకో, మా కిందికి రాదు అది, అది మీరు సైఫాబాద్ సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అక్కడ యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు తీసుకుంటారు అంటే కేసు. నేను అక్కడ నుంచి మళ్ళీ చాలామందిని అడుక్కుంటా అడుక్కుంటా అడ్రస్ అడుక్కుంటా అట్లనే ఫోన్ అందరిని ఫోన్ నెంబర్లు ఫోన్ తీసుకొని ఫోన్ చేసుకుంటూ పోయినా ప్రతి ఒక్కరు ఇచ్చినా కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అంత టార్గెట్ బాగా టార్గెట్ చేసిందని నేను అనుకుంటున్నా. అటు ఇటు చేసి ఇక ఫోన్ అయితే నేను పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినా, సైఫాబాద్ దగ్గరికి. దారి కూడా నాకు అంత ఐడియా లేదు. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ చుట్టూ బారీ గేట్స్ వేసిరు. నేను ఎక్కడికి పోయినా మళ్ళీ సెక్రటరీ దగ్గరికి వస్తున్నా. మళ్ళీ అడుక్కుంటా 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 అట్లా అన్న వాళ్ళని తెలిసిన ఇక పోలీస్ అన్న వాళ్ళు వాళ్ళందరినీ అడుక్కుంటా పోయి కంప్లైంట్ అయితే ఇచ్చిన సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కాంటాక్ట్ నెంబరు అట్లా ఆధార్ కార్డు అయితే తీసుకున్నారు. తీసుకొని ఈరోజు రేపట్ల ఇస్తా చూస్తామని చెప్పారు. మరి ఎంతవరకు కరెక్ట్, మరి వాళ్ళైతే ఐఎంఐ నెంబర్ తీసుకోలే. అది ఒకవేళ తీసుకుంటే వస్తుందా, తీసుకోకుంటే రాకు వస్తుందా ఫోను అని నాకైతే అర్థమైతే అవుతలేదు. సో మేబీ చూద్దాం, చాలా వీడియోస్ ఉండే అందులో, చాలా నా లైఫ్ ఉంది అండ్ చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే. మంచి మంచి వీడియోస్ మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశం కొద్దీ నేనైతే మార్నింగ్ అయితే సిక్స్కి సిక్స్ థర్టీకి వెళ్ళిన. సో అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ ట్వంటీ అట్ అట్లా అయింది. అవన్నీ మిస్ అయిపోయినా. నేను చాలామంది అడుగుతారు కూడా వీడియోస్ ఏవి వీడియోస్ ఏవి వీడియోస్ పెట్టలే కదా, మార్నింగ్ పెట్టినాం మరి ఈవినింగ్ ఖైరతాబాద్ నిమజ్జనం అయింది కదా గణేశుడు, పెద్ద గణేశుడు, సెవెంటీ ఫీట్స్ గణేశుడు, అట్లనే బాలాపూర్ గణేశుని వీడియోస్ ఎవి రాలేదని చాలామంది అడిగారు. వీడియోస్ అయితే తీ తీద్దామనేసరికి ఫోన్ మిస్సింగ్. ఆ మిస్సింగ్లో నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే అర్థం కాలే. సో అంత బిజీ బిజీ షెడ్యూల్ అయితే నిన్న ఉండే. అట్లనే వచ్చేటప్పుడు కూడా చాలా కొంచెం ఇక ఫోన్ బైక్ కూడా కొంచెం ట్రబుల్ ఇచ్చింది, అది కూడా ఒక టెన్షన్. ఇంటికి వచ్చేసరికి ఏం లేకుండా ఫోన్ లేకుండా ఇక కాలనీ నాకు ఆ వస్తలేవు, ఏడ్చుకుంటూనే ఇంటికి వచ్చేసిన. అట్లా జరిగింది అన్నట్టు. సో మీరు కూడా ఇట్లాంటి తప్పులు చేయకండి. ఫోన్ అయితే చాలా క్రౌడ్ ఉన్న కన్నా అయితే జాగ్రత్త పెట్టుకోండి. అట్లనే నేను చెప్పిన ఇప్పుడు ఏదైతే